నమస్కారం బాబాయ్.
నమస్కారం.
బాబు, మీ పేరు బాబాయ్?
సురేష్ నా పేరు.
ఏ ఊరు బాబాయ్?
గరిసిపూడి.
ఏం చేస్తుంటారు బాబాయ్?
వ్యవసాయం.
చంద్రబాబు గారి హయాంలో మీలాంటి రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు? జగన్ గారి హయాం వచ్చినాక రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
మాకు సరైన రైతులకి గిట్టుబాటు ధర లేదు. చెరువులకి సంబంధించి మేతలు కానీ నీళ్ళు కానీ దొరకట్లేదు.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఆక్వా విషయానికి వద్దాం. ఆక్వా రంగాన్ని ఎలా అభివృద్ధి చేశారు చంద్రబాబు గారు? జగన్ గారి హయాం వచ్చినాక ఆక్వా రంగం ఎంతవరకు అభివృద్ధి చెందింది?
chandrababu naidu గారు మామూలుగానే ఉంది. జగన్ గారు వచ్చాక మరీ అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది. సరైన గిట్టుబాటు ధర దొరకటం లేదు. మేతలు మందులు చూస్తుంటే రేట్లు ఏమో ఆకాశాన్ని అందుతున్నాయి.
అదేవిధంగా చూసుకుంటే బాబాయ్, ఇప్పుడు వచ్చేసరికి ఒక ట్రాన్స్ఫారం పెట్టుకోవాలన్నా, లేదు ఒక కరెంటు సబ్మీటర్ పెట్టుకోవాలన్నా, లేదు చెరువు తవ్వుకోవాలన్నా సరే సంబంధిత వైసీపీ అధికారికి కొంత రుసుము చెల్లించుకోవాలంటున్నారు. దాని మీద ఎంతవరకు నిజం?
అది వైసీపీ నాయకులు చెరువు తవ్వడానికి ఎకరానికి వచ్చి 10,000 లంచం అడుగుతున్నారు. కరెంటుకు కూడా వైసీపీ నాయకులకి ఇవ్వాలని కరెంటుకు సంబంధించిన వాళ్ళు అడుగుతున్నారు.
అదే బాబాయ్. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి నిత్యావసర వస్తు ధరలు బాగా పెరిగిపోయినాయి కదా బాబాయ్, దాని మీద మీరేమంటారు?
నిత్యావసర వస్తువులు రేట్లు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. మధ్యతరగతి వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది.
మూడు రాజధానులు అన్నారు బాబాయ్, ఒక రాజధాని కూడా కట్టలేదు, దాని మీద మీరేమంటారు?
ఇంక ఒక రాజధాని కూడా అయ్యే పరిస్థితి కనపట్టలేదు. ఇంకా నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే అది ఫుల్ఫిల్ చేస్తుందని అనుకుంటున్నాం.
అదేవిధంగా పోలవరం కూడా అట్టగే అన్నారు, 70% పైగా చంద్రబాబు గారి హయాంలో కంప్లీట్ అయిపోయింది. చంద్రబాబు గారి హయాంలో కంప్లీట్ అయినటువంటి పోలవరాన్ని జగన్ గారి హయాం వచ్చినాక అసలు పట్టించుకోవట్లేదు.
chandrababu naidu స్టార్ట్ చేసిన వర్క్ ఏ వర్క్ కూడా అలా అన్కంప్లీటెడ్గానే ఉన్నాయి. అలా జగన్ గారు కొత్త ప్రాజెక్టులు కూడా ఏమి తీసుకురావట్లేదు.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి అన్నా క్యాంటీన్ కూడా తీసిన పరిస్థితి ఏర్పడుతుంది, దాని మీద మీరేమంటారు?
అన్నా క్యాంటీన్ చాలా పూర్ పీపుల్కి చాలా ఉపయోగపడేది. ఇప్పుడు దానివల్ల చాలామంది సఫర్ అవుతున్నారు.
అదేవిధంగా చూసుకుంటే సంక్షేమ ఫలాలు అందరికీ వస్తున్నాయి. ఆ సంక్షేమ ఫలాల వల్ల ఎంతవరకు అభివృద్ధి జరిగిందంటారు మీరు రాష్ట్రం?
సంక్షేమ పథకాలంటే కొంతవరకే చెల్లుతున్నాయి, అందరికీ చెల్లవట్లేదు.
అదేవిధంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిసి పోటీ చేస్తున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
దాని మీద అభిప్రాయం అంటే సో బెటర్ లక్ జరగాలని ఆశిస్తున్నాం.
ఓకే బాబాయ్, వచ్చే ఎన్నికల్లో 24 ఎన్నికల్లో సీఎం ఎవరు అవుతారని మీ అభిప్రాయం?
chandrababu naidu అవుతాడు అనుకుంటున్నాం.
బాబాయ్, పెన్షన్ పెంచుకుంటూ వెళ్తా అన్నారు, ఎంత ఇస్తున్నారు ఇప్పుడు పెన్షన్?
పెంచుకుంటూ వెళ్తానని లేదు. ఆ రోజున మాటలు ఏంటంటే 3000 అని ఆయన చెప్పాడు. అంటే దీనికి తిరమడి వేశారు. తిరమడి వేసినా 3000 ఇవ్వలేదు. 250 250 కాడికి ఇచ్చుకుంటూ వచ్చాడు తప్ప ఇంకా 3000 పూర్తి కాలేదు.
అదేవిధంగా ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు వచ్చిన రేట్లు బాగా పెరిగిపోయినాయి, దానికి మీకు పెన్షన్ సరిపోతుందా?
సరిపోదు. ఆయన ఇచ్చేది 3000 ఇంకా ఇవ్వలేదు. ఇస్తే రోజుకు 100 రూపాయలు అవుతుంది. అది
అదే ఎలా సాగుతుందండి మీ జీవనం?
ఇంకేమీ లేదు, అదే ఇంకా అప్పు చేసుకుని తింటమే.
ఇళ్ళ పట్టాలు ఇచ్చారా మీకు?
మాకు ఇచ్చే chandrababu naidu ఉండగా ఇచ్చారు మాకు ఇక్కడ, మాకేమీ ఇవ్వలేదు.
జగన్ గారు హయాంలో ఇవ్వలేదా? అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా మీ ఊర్లో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు మా పల్లెటూరులో ఉన్న మారుమూలలు ఉన్నాయని సిమెంట్ రోడ్లు ఒక రోడ్డు అర రోడ్డు అయితే తప్ప పూర్తిగా ఏది పూర్తి అవ్వలేదు.
అదే బాబు. అదేవిధంగా డ్రైనేజ్ ఉందా?
లేదు, డ్రైనేజీ లేదు.
కరెంట్ రేట్లు ఎట్లా పెరిగినాయి?
అబ్బో చాలా దారుణంగా పెంచాడు.